నమస్తే అండి, welcome to Rujula Trendz. ఈసారి మీకోసం తీసుకొచ్చాను tussar silk శారీస్. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ శారీస్. tussar silk మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి. కింద వచ్చి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఫ్లోరల్ ప్రింట్ మీద ఫాయిల్ ప్రింట్ కూడా వస్తుంది చూడండి. చాలా అద్భుతంగా ఉందండి శారీ, చాలా సాఫ్ట్గా ప్రీమియంగా ఉంటుంది శారీ. పళ్ళు చూడండి, దీనిలో చీట్ పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వస్తుంది. మీకు పళ్ళు మీద ఫ్లోరల్ ప్రింట్ కూడా వస్తుంది చూడండి. ఫ్లోరల్ ప్రింట్ చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్. డీటెయిలింగ్ మాత్రం చాలా క్లారిటీగా ఉంటుంది చూడండి. పళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉంది. Floral print, foil print, all over sari. మీకు కింద చిట్ పళ్ళు వస్తుంది, జరీ వీవింగ్ పళ్ళు చూడండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ప్రీమియంగా ఉంది, లగ్జరీస్గా. పెయింట్ చూడండి, డిజైన్ ఏమో పెయింట్ లాగా డిజైన్ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా అబ్స్ట్రాక్ట్ పెయింట్ లాగా. All over sari floral print చాలా ప్రీమియంగా ఉందని చూడండి. డీటెయిలింగ్ ఎంత క్లారిటీగా ఉందో డీటెయిల్. ఇవన్నీ డిజిటల్ ప్రింట్లోనే ఇలాంటి క్లారిటీ వస్తుంది, నార్మల్ మషిన్స్లో ఇలాంటి క్లారిటీ రాదు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఈ శారీస్ ఓన్లీ 1199 రూపీస్కి పడుతుంది, హోల్సేల్ ప్రైస్. మార్కెట్లో అయితే చాలా ఎక్కువ రేట్లో అమ్ముతారు, కానీ మా దగ్గర ఓన్లీ 1199 రూపీస్కి అందుబాటులో ఉంటుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. మీకు బ్లౌజ్లో కూడా గోల్డెన్ ఎఫెక్ట్ ఉంది చూడండి, టిష్యూ లాంటి ఎఫెక్ట్ ఉంది, కానీ చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. చాలా ప్రీమియం లుక్ వస్తుంది బ్లౌజ్ది. ఈ శారీస్ అన్నీ మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో తయారవుతాయి, మేము బయట నుంచి తెచ్చి అమ్మేది కాదు. మీకు సింగిల్ పీస్ కావాలన్నా 100 పీస్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది. మీకు డైరెక్ట్ హోల్సేల్ రేట్లో దొరుకుతుంది, మధ్యలో ఎవరు రీటైలర్ హోల్సేలర్ అలా ఎవరు రారు. ఇది చూడండి, నెక్స్ట్ కలర్ లెవెండర్ కలర్, చాలా బ్యూటిఫుల్గా స్వీట్గా ఉంది, చాలా ప్రీమియం లుక్ వస్తుంది. కిందకు వచ్చి జకార్డ్ వింగ్ బార్డర్ వస్తుంది చిన్నది. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ప్రీమియంగా ఉంటుంది. ఎవరైతే వేసుకుంటారో చాలా ప్రీమియం లుక్గా కనిపిస్తారండి. చూడండి, all over sari floral print, zari weaving border, chit పళ్ళు వస్తుంది, జరీ వీవింగ్ చిట్ పళ్ళు, చాలా సాఫ్ట్గా ప్రీమియంగా ఉంటుంది. ఈ శారీస్ ఓన్లీ 1199 రూపీస్. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఫాయిల్ ప్రింట్ వస్తుంది పైన ఫ్లవర్ మీద. డిజైన్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, సింపుల్ క్లాసిక్గా ఉంటుంది. ఎవరైనా వేసుకుంటే చాలా అద్భుతంగా కనిపిస్తారు. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా లగ్జరీస్గా ఉంటుంది. ఎవరైనా వేసుకుంటే అలాగే అంటారు, 4000 5000 రూపీస్ శారీ తీసుకున్నారని, అంత ప్రీమియంగా ఉంది శారీ. చూడండి, blouse same lavender colour blouse వస్తుంది, గోల్డెన్ ఎఫెక్ట్తో చాలా బ్యూటిఫుల్గా సాఫ్ట్గా ప్రీమియంగా ఉంటుంది శారీ. ఇవి అన్ని శారీస్ ఓన్లీ 1200 రూపీస్కి ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. మీకు ఏమి షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఇవ్వాల్సింది అక్కర్లేదు. చూడండి, ఈ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, గ్రే కలర్ చాలా ప్రీమియంగా కనపడుతుంది. Grey colour, all over sari floral print.
ఇవన్నీ శారీస్ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మీకు 100 పీస్ కావాలన్నా, 50 పీస్ కావాలన్నా, సింగిల్ పీస్ కావాలన్నా దొరుకుతుంది. చూడండి డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ డీటెయిలింగ్ కానీ చాలా క్లారిటీగా బ్యూటిఫుల్గా ఉంది. చాలా ప్రీమియం లుక్ వస్తుంది. చూడండి, grey colour, all over floral print, floral print మీద ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇవన్నీ శారీస్ మా సూరత్ నుంచి డెలివరీ చేస్తాం. ఇవన్నీ మా సూరత్లో సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అమ్ముతాం. మేము ఎవరి దగ్గర నుంచి తెచ్చి అమ్మేది కాదు. బ్లౌజ్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, గోల్డెన్ ఎఫెక్ట్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ప్రీమియంగా ఉంటుంది. చూడండి ఎంత ప్రీమియంగా ఫీల్ వస్తుందో ఫ్యాబ్రిక్. బ్లౌజ్లో చూడండి, కిందకి మీకు చిన్న జకార్డ్ వింగ్ బోర్డర్ ఉంది. మీరు ఇది బ్లౌజ్లో కూడా వేయించుకోవచ్చు. నెక్స్ట్ కలర్ చూడండి, యాపిల్ గ్రీన్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ప్రీమియంగా ఉంది కలర్. యూనిక్ కలర్ అండి ఇది, యాపిల్ గ్రీన్ కలర్, చాలా బ్రైట్గా కనపడుతుంది కలర్. శారీ వెయిట్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. ఓన్లీ మీకు 200-300 గ్రామ్స్ లాగే ఫీల్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి ఫ్లోరల్ ప్రింట్, దాని మీద ఫాయిల్ ప్రింట్, డీటెయిలింగ్ చూడండి ఎంత క్లారిటీగా కలర్ఫుల్గా ఉందో. చిట్ పళ్ళు వస్తుంది, వీవింగ్ చిట్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ప్రీమియంగా ఉంటుంది. ఇవి కాకుండా మీకు ఇంకా కొత్త అప్డేట్స్ కావాలంటే మా కింద WhatsApp Group link ఉంది. ఆ WhatsApp Group లింక్లో Join అయితే మీకు రెగ్యులర్ కొత్త కొత్త అప్డేట్స్ వస్తూ ఉంటాయి. చూడండి blouse, light green colour blouse with golden effect, foil print వస్తుంది. చూడండి కింద డీటెయిలింగ్ చూడండి. దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. లైట్ బ్లూ కలర్ చాలా ప్రీమియంగా ఉంది. నెక్స్ట్ కలర్ ఖాకీ గ్రీన్ కలర్ చాలా ప్రీమియంగా ఉంది, మెహందీ గ్రీన్ లాంటి కలర్. నెక్స్ట్ కలర్ చూడండి, లెవెండర్ కలర్ చాలా ప్రీమియంగా రిచ్గా ఉంది. చూడండి next colour baby pink colour చాలా రిచ్గా కనపడుతుంది, క్యూట్గా ఉంది కలర్. సో ఈ శారీస్లో మీకు ఏదైతే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టండి. విత్ ఇన్ 4 డేస్లో మీకు డోర్ డెలివరీ అయిపోతుంది. అడ్రస్ మాత్రం పూర్తిగా రాయండి, పిన్ కోడ్తో సహా. ఇవన్నీ tussar silk శారీ ఫాయిల్ ప్రింట్తో వస్తాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, డిజిటల్ ప్రింట్. మీకు బ్లౌజ్ కూడా చాలా ప్రీమియంగా సాఫ్ట్గా ఉంటుంది. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మీకు హోల్సేల్లో కావాలన్నా కూడా మీకు ఆర్డర్ మీద దొరుకుతుంది. మీ స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబరు, మీకు ఏదైతే నచ్చిందో అది ఆ వాట్సాప్ నెంబర్ మీద కాంటాక్ట్ చేయండి. సో విత్ ఇన్ 4 డేస్లో మీకు డోర్ డెలివరీ అయిపోతుంది. మరి కొత్త కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో వస్తాం. నమస్తే అండి.